కాంగ్రెస్ ప్రభుత్వం కాదా ఇవాళ ఆ పంపులు ఆన్ చేసి ఈ మూడు నెలల్లోనే కనుక మేడిగడ్డను కూడా రిపేర్ చేసి ఉంటే ఒక్క ఎకరం అన్న పంట ఎండుతుందా ఒక్క గొంతన్న ఎండుతుందా ఎండకుండా చూసుకునే అవసరం బాధ్యత ప్రభుత్వానికి లేదా కొట్టుకపోయింది కొట్టుకపోయిందని ప్రచారం చేసిన కాళేశ్వరంలో ఇవాళ ఎట్లా జలపరవలు ఎట్లా దుంకుతున్నాయి చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది ఇన్నాళ్ళు నీళ్లుండి వదలని నిర్వాహకం ఈ ప్రభుత్వాన్ని కాదా మల్లన్న సాగర్ నీళ్ళు నిన్న మా హరీష్ రావు గారు స్టేట్మెంట్ ఇచ్చారు మీరు ఇస్తారా ఇరవై నాలుగు గంటల్లో మేమే గేట్లు ఎత్తాలన్నా అంటే సాయంత్రం లోపల నీళ్లు వదిలినారు అంటే దీని అర్థం ఏంటి నీళ్లు ఉండి కూడా పంటలు ఎండాలి పంటలు ఎండి రైతులు నష్టపోవాలి ఎందుకు రైతులు నష్టపోవాలి ఎందుకు ఎండాల పంటలు ఎందుకంటే పంట పండితే బోనస్ ఇవ్వాల్సి వస్తుంది పంట పండితే బోనస్ ఇవ్వాలా ఇక సపరేట్గా ఎండబెట్టి అటు కాళేశ్వరం స్కామ్ అని కేసీఆర్ను బద్నా చేయాలి నీళ్లు లేవని బుకాయించాలే మీడియాలో మాత్రం అడ్డమైన మిగతా వార్తలన్నీ తెచ్చి ప్రజలు అసలు దృష్టి మొత్తం మరల్చాలా ఇది వాళ్ళ ఎజెండా పంట పండితే బోనస్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి పంటలు ఎండాలి ఇది రేవంత్ రెడ్డి గారి యొక్క కుట్ర అందుకే నేను అనేది ఇది వచ్చిన కరువు కాదు కాంగ్రెస్ తెచ్చిన కరువు గత పదేళ్లలో ఏనాడు బిందెల దర్శనం ఇవ్వలేమా హైదరాబాద్లో ఇవాళ హైదరాబాద్లో బిందెలు ట్యాంకర్లు ఏ గల్లికి పోయినా కనబడుతూ ఉన్నాయి నేను ఒకటే అంటా ఉన్నాయి ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ మీకు ఓటు వేయలేదు మాకు తెలుసు మీకు కూడా తెలుసు మరి అందుకోసం ఏమైనా బదిలా తీసుకుంటున్నావా హైదరాబాద్ ప్రజల మీద ఏమైనా పగబట్టినావా ఎందుకు ఈ కక్ష నీకు మాకు అర్థంగా కడుగుతా ఉన్నా హైదరాబాద్లో ఇలా తాగునీటి డిమాండ్కి సరిపడా నీళ్ళు ఉన్నాయి సింగూర్లో పద్దెనిమిది టీఎంసీలు ఉన్నాయి ఉస్మాన్ సాగర్లో హిమాయత్ సాగర్లో నీళ్ళు ఉన్నాయి ఎల్లంపల్లిలో నీళ్ళు ఉన్నాయి నువ్వు కాళేశ్వరం పంపు చేసినా కదా ఆ నీళ్ళని మీరు కొండపోచమ్మ దాకా తీసుకురావచ్చు మల్లన్న సాగర్లో ఉన్నాయి కొండపోచమ్మా తీసుకురండి అక్కడి నుంచి హైదరాబాద్కి నీళ్ళు ఇవ్వచ్చు ఇవ్వడం లేదు కావాలనే ఇంకా సిగ్గు లేకుండా ఆయన మాట్లాడుతున్నాను నిన్న బుక్ చేసిన పన్నెండు గంటల ట్యాంకర్లు ఇస్తున్నాం మమ్మల్ని అంటున్నాడు ముఖ్యమంత్రి అసలు ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటనే నాది అసలు ట్యాంకర్లు కొనుక్కోవలసిన దుస్థితి ఎందుకు వచ్చింది నీళ్లు ఉండగా అది చెప్పు నువ్వు ముందు ట్యాంకర్లు ఎందుకు బుక్ చేసుకోవాల్సి వస్తుంది నాకున్న లెక్క ప్రకారం నా దగ్గర ఉన్న లెక్క ప్రకారం ఓన్లీ హెచ్ఎండబ్ల్యూఎస్లో హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లై అండ్ సివరేజ్ బోర్డులో మాత్రమే మార్చ్ నెలలో దాదాపు లక్షా ముప్పై వేల ట్యాంకర్లు బుక్ అయినాయి ఒక్క హెచ్ఎండబ్ల్యూసీలో అది కాకుండా మళ్ళీ ప్రైవేట్ ట్యాంకర్లు ఎక్కేస్తే ప్రైవేట్ ట్యాంకర్లు లెక్కేస్తే మరొక లక్ష దాటుతాయి అంటే ఒక్క హైదరాబాద్లో హైదరాబాద్ పట్టణంలో ఒక్క మార్చ్ నెలలో ఇంకా ఎండాకాలం పూర్తిగా ప్రారంభం కాకముందే దాదాపు రెండు లక్షల ముప్పై వేల పైచిల్కు ట్యాంకర్లు బుక్ చేసే దుస్థితి వచ్చిందంటే మరి ప్రజలు తమ జేబుల్లోంచి పెడుతున్న ఖర్చు ఎంత ఒక్కొక్క ట్యాంకర్కి ముఖ్యమంత్రి గారు అది ఎవరు భరిస్తారు మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా గౌరవ సిటీ ఎమ్మెల్యేల విజ్ఞప్తి మేరకు ఆనాడు మంత్రిగా తలసాని గారు డిప్యూటీ స్పీకర్గా పద్మారావు గారు మా గాంధీ గారు గోపి గారు మా వివేక్ గారు ఇంకా ఇతర ఎమ్మెల్యేలు కాలేరు గారు అందరూ రిక్వెస్ట్ చేస్తే ముఠా గోపాల్ గారు రిక్వెస్ట్ చేస్తే ఆనాడు కేసీఆర్ గారు ఇరవై వేల లీటర్ల వరకు ఉచిత నీళ్ళు ఇచ్చాం ఇరవై వేల లీటర్ల వరకు పన్నెండు లక్షల కుటుంబాలకు ఉచితంగా ఇచ్చిన ఘనత హైదరాబాద్లో మాది ఇలా ఈ ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా నేను ఇప్పుడు ఈ ట్యాంకర్లకు నువ్వు బిల్లు కడతావా నీ ప్రభుత్వం కడతదా హెచ్ఎండబ్ల్యూసీస్బీ కడతదా సిగ్గు లేకుండా చెప్తున్నావే పన్నెండు గంటల ట్యాంకర్ ఇస్తున్నాను ఎక్కడ కూడా పన్నెండు గంటల లోపల వస్తలేదు ట్యాంకర్ మూడు నాలుగు వారం రోజులు మూడు నాలుగు రోజులు లేదా వారం రోజులు ట్యాంకర్ బుక్ చేసిన తర్వాత నీళ్ళు వచ్చేది వాస్తవం ఏంటి అంటే మరి ఈ నువ్వు ఫ్రీ ఫ్రీ వాటర్ అన్నాం కదా ఫ్రీ వాటర్ ఈ ట్యాంకర్లు ఫ్రీగా ఇ మొత్తం నగరంలోని ప్రజలందరికీ నీ చాతగాంతనం వల్ల నీ నిర్వాహకం వల్ల ఏదైతే ఇబ్బంది జరుగుతున్నదో ట్యాంకర్లు ఫ్రీగా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఒక ట్యాంకర్ కూడా ప్రజలకు డబ్బులు కట్టాల్సిన అవసరం లేకుండా మీరే ఫ్రీగా ఇవ్వాలా అని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా నేను చివరిగా ఒకటే మాట అంటా ఉన్నా కర్ణాటకలో నేను చూసిన మన వార్త పాపం అక్కడ కూడా ప్రజలు ఇట్లే మోసపోయి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు ఆడ కూడా ఐదు గ్యారెంటీలు మన్ను మశానం అంటే గెలిపించిన్నారు ఆడ ఈరోజు బెంగళూరులో పాపం చుక్కనీటి కోసం అల్లాడిపోతున్నారు అక్కడ కూడా లైన్లు కడతా ఉన్నారు అక్కడ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందంట ఎవరన్నా వాటర్ వేస్ట్ చేస్తే ఐదు వేల రూపాయలు జరిమానా అని మరి నేను అంటున్నా ఈ ముఖ్యమంత్రి గారు కల్పతరువు లాంటి కాళేశ్వరం ప్రాజెక్టును పండుకోబెట్టి హైదరాబాద్లోని సమీపంలోని రిజర్వాయర్లు నింపక ఇలా మీ కక్షతో రాజకీయ కుట్రతో రాష్ట్ర ప్రజలను బలి చేసినారే ప్రజల ప్రాథమిక హక్కు అయిన మంచినీళ్ళు ఇవ్వకుండా సతాయించినారే మరి మేము కష్టపడి నిర్మించిన ప్రాజెక్టులను కూడా ఇవాళ ఆగమాగం చేసి నీటి నిర్వహణలో కూడా విఫలమైనారే నీళ్ళు ఇవ్వకుండా సతాయించినారే మరి మీ అసమర్థతతో ఇవాళ రాష్ట్ర ప్రజలు గొంతుండేటట్టు చేసినారే నీటిని వృధా చేస్తేనే ఐదు వేల రూపాయల జరిమానా వేస్తే ముఖ్యమంత్రి గారు మరి నీళ్ళని ఎత్తిపోయకుండా వంద రోజుల సమయాన్ని వృధా చేసినందుకు ఈ ముఖ్యమంత్రికి ఈ ప్రభుత్వానికి ఏం జురిమానయ్యాలో జరిమానా అయ్యాలో ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అందుకే మళ్ళీ అంటా ఉన్నాయి ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు తప్ప కాలం తెచ్చిన కరువు ఎంతమాత్రం కానే కాదు ముమ్మాటికి ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించవలసిన సందర్భం హైదరాబాద్ నగర ప్రజల తరఫున నేను డిమాండ్ చేస్తున్నా మీరు వెంటనే ఉచితంగా ట్యాంకర్లు ఇవ్వండి ఇది మీ చేతకాంతనం వల్ల వచ్చిన పరిస్థితి ప్లస్ వెంటనే ప్రాజెక్టులు గేట్లు ఎత్తండి సింగూరులోంచి నీళ్ళు తెండి ఉస్మాన్ సాగర్ వాడండి హిమాయత్ సాగర్ వాడండి అదేవిధంగా కాళేశ్వరంలో ఆల్రెడీ పంపులు ఆన్ చేసినారు మీరు నిన్నమొన్నటిదాకా కొట్టుకుపోయిందన్నారు పంపులు ఆన్ చేసినారు కొండపోచమ్మ నింపండి మల్లన్న సాగర్ నింపండి హైదరాబాద్ ప్రజల గొంతు అదేవిధంగా రాష్ట్ర ప్రజల గొంతు ఈ ఎండాకాలంలో మరి తప్పకుండా మీరు క్షమాపణ చెప్పి మరి వారి గొంతును ఎండకుండా చూసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మా నగర ప్రజల తరఫున కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క దుర్నీతిని